നൂറ്റി ഇരുപത് അര കിലോ. നൂറ്റി ഇരുപത് എൺപത് ഇരുന്നൂറ്.
ఫ్రెండ్స్, అన్నయ్య దగ్గర కేరళలో చాలుడ అనే ఒక ఏరియాకి వచ్చేసి చేపలు తీసుకుని వెళ్తున్నాము. ఈరోజు మధ్యాహ్నం లంచ్కి అయితే చేపల కూర. రొయ్యలు అయితే నీట్గా కట్ చేసి దానిలో ఉన్న పేగు తీసేసి కడిగి పక్కన పెట్టేశారు. అదేవిధంగా కండ చేపను కూడా ముక్కలుగా కట్ చేసి అవి కూడా నీట్గా కడిగేస్తుంది నిహారిక. చేపల కూర అయితే రెడీ చేస్తా ఉన్నారు ఫ్రెండ్స్.
Niharika fish curry.
Onions, పచ్చిమిర్చి మొత్తం దోరగా వచ్చేసినాయి. సన్నగా తరిగిన టమోటా, ఆ టమోటా ఏమి అటు వదిలేసినారు?
అది రొయ్యలు కేసేసి
ఓకే ఓకే ఓకే. కేరళ
యాక్చువల్లీ దీంట్లో చేద్దాం అనుకున్నాము చట్నీలో. సరే అంతలోపల సరే ఉంది దాంట్లో అనేసి చేసేసినాం పొరపాటున.
ఆ పక్కనే వదినా, ఆడ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు కదా.
అందుకే ఇది రాలేదని మేము చేసేసినాము.
అదే అదే అదే.
ఇటు పక్కేమో రొయ్యలు ఉడుకుతా ఉన్నాయి సుకుమార్.
ఓ సూపర్ వదినా.
అవి మళ్ళీ బాగా దాన్ని కొంచెం నీళ్ళంతా ఎగిరిన తర్వాత దాన్ని చేద్దాం కూర.
ఓకే ఓకే, అయితే ఇంకా కొంచెం టైం ఉంది అయితే.
టైం పడుతుంది దానికి.
కలుసుబాటు కూడా చేసేసారు friends. Happy family happy Sunday. కేరళలో వదిన ఏరియా పేరు చెప్పండి.
అంజర్కండి
అంజర్కండి. చంద్రకళ వదిన గారు జితేష్ అన్నయ్య గారితో కేరళలో చేపల కూర, కండ చేప పులుసు, ఫ్రాన్స్ ఫ్రై, రొయ్యల వేపుడు.
చేపలు అయిపోయింది.
చుట్టూ చూస్తే పచ్చటి వాతావరణం. అది ఫస్ట్ పోయిన చోట కాడ ఈ చేపలు తక్కువ ఉన్నాయి వదిన,
ఉమ్. ఓ సరే సరే, బాలేవా?
తక్కువ ఉన్నాయి.
ఆ,
అన్నయ్య ఉండి బైక్ దిగుతుంటే వదిలే కూర్చో, ముందుకెళ్దాం మనం, ఇంకో చోటకి వెళ్దాం, ఆడ బాగుంటాయని చెప్పి అన్నారు.
ఆ. అన్ని చోట్ల దొరుకుతాయి ఇక్కడ ఫిష్. ఫిష్ లేని స్థలమే లేదు.
అదే
చిన్న చిన్న సందుల్లో కూడా దొరికేస్తాయి. మన కూరగాయలు ఎట్లా ఇక్కడ ఫిష్ అట్లా.
టక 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 ఎంతమంది తీసుకెళ్తా ఉన్నారు.
అవును, మనలాగా వాళ్ళు ఏం ఏరుకోరనమాట. వాళ్ళు ఏమి ఇస్తారో అవి తీసుకొని. ఇక్కడ కేరళలో ఫిష్ కర్రీ లేకుంటే రోజు అన్నం దిగదు వాళ్ళకి. కానీ మన స్టైల్ ఫిష్ కర్రీ కాదు, వాళ్ళది ఏదో చప్పగా ఉంటుంది, ఏమంత బాగుండదు.
ఆహా.
మీకు ఉంది నా చేతిలో ఇప్పుడు.
ఎందుకు చింతపండు తినిపించాలని చూసినావా? తినలేనన్నాడా అందుకే.
చింతపండు కాదు ఇది, మాటలు పెడదాం ముత్తి మీద.
ఇవేంటి వదినా?
అవి కాందారి పచ్చిమిరకాయలు, దాని పేరు కాందారి పచ్చిమిరకాయల పేరు కాందారి.
ఆహా,
అవి పచ్చిగానే ఉంటాయి, అవి ఎండిపోయినట్టున్నాయి. అవి హెల్త్కి చాలా మంచిది. చాలా రేట్ ఎక్కువ అవి కేజీ ఆ, ఒక ఎంత ఉంటుంది నాకు ఐడియా లేదు, మళ్ళీ ఎక్కువ చెప్పేస్తే ప్రాబ్లం.
కానీ కాస్ట్లీ ఎక్కువ.
కాస్ట్ ఎక్కువ. అవి పచ్చిగా ఉన్నప్పుడు బాగుంటాయి చూసేకి, అవి ఎండిపోయినాయి ఇప్పుడు ఏమంటే.
ఇగో ఫ్రెండ్స్, ఇది ఒక రకం పచ్చిమిరకాయ
ఆ, ఇది ఒక రకం పచ్చిమిరకాయ, కొంచెం కారం ఎక్కువ ఉంటాయి. దాని పేరు కాందారి.
చూడండి ఫ్రెండ్స్, కాందారి పచ్చిమిర్చి.
చెట్లు ఉంటాయి, తర్వాత ఫోటో తీసుకోండి, అక్కడ ఉంటాయి.
బయట ఉన్నాయా?
ఆ, ఉన్నాయి ఉన్నాయి చెట్లు ఉంటాయి.
ఆహా. చూడండి ఫ్రెండ్స్, ఇంటి ముందరే కాందారి పచ్చిమిర్చి, రకరకాల కూరగాయలు వేసుకోవడం, లోపల వండుకోవడం.
అందుకే మా అత్తను చూపించాల్సింది ఎంత హెల్తీగా ఉంది అని. బాగా ఎర్రగా ఎగుతాయని నేను అప్పుడు నీళ్ళు ఎక్కువ ఉన్నాయి.
ఇప్పుడు ఇవి బాగా నీళ్ళన్నీ ఇంకిపోయిన తర్వాత
నీళ్ళంతా ఇంకిపోయి బాగా రెడ్గా కొంచెం వేగుతాయి దీంట్లోనే. తర్వాత అల్లం కొంచెం ఎర్రగడ్డ, టమాటో, అల్లం తెల్లగడ్డ దంచి నాలుగు పచ్చిమిరకాయలు, కొంచెం నిమ్మరసము,
ఓహో
ఫ్రై గట్టిగా ఫ్రై అనమాట, ఎర్రగా వస్తుంది, బాగుంటుంది.
ఓకే, తొందరగా కానీ నాకు ఆకలిగా ఉంది.
ఏంటక్క కనీసం చున్నీలన్నా వేసుకొని చేయట్లేదు అని మీరు అనుకోవచ్చు ఫ్రెండ్స్, ఏమనుకోమాకండి.
ఏం లేదు, చాలా వేడి ఇక్కడ. అసలు పన్నెండు అవుతా ఉంది టైము, ఉక్క పోస్తా ఉందంటే మాకు అసలు ఎట్లుందంటే ఇక్కడ పొయ్యి దగ్గర ఎప్పుడెప్పుడు వంట చేసి అటు పక్క వెళ్ళిపోదామా అని ఉంది. చాలా ఉక్క పోస్తా ఉంది, దానివల్ల ఇవి వేసుకోలేకపోయినాము. అవి వేసుకుంటే చిరాగ్గా ఉంది, మళ్ళీ ఉప్పు తక్కువయ్యి కారం తక్కువయ్యి మిస్టేక్ అయిపోతుందా, వేడికి తట్టుకోలేక.
లేదు లేదు, నా ఫ్రెండ్స్ అలా ఏమనుకోరు, అర్థం చేసుకుంటారు ఫ్రెండ్స్. మధ్యాహ్నం పూట మటుకు ఇక్కడ ఎర్రమట్టి నేల అయిపోయే లోపల వేడి ఎక్కువగా ఉంది. మళ్ళీ సాయంత్రం వంగనే మళ్ళీ కూల్ అయిపోతుంది, మళ్ళీ మార్నింగ్ కూల్గా ఉంటుంది. ఒక మధ్యాహ్నం పూట ఒక హీట్గా ఉంటుంది ఎర్రమట్టి నేల వల్ల, కొండ ప్రాంతం కదా. కాబట్టి మీరు దయచేసి ఆ ప్రేక్షక మహాశయులందరూ అర్థం చేసుకోవాల్సిందిగా ప్రార్థన. వాళ్ళ ఇంట్లో కాసింది రామాఫలం, సీతాఫలం లాగా రామాఫలం ఇంకొక చెట్టు అన్నమాట. చాలా బాగుంటుంది. అన్నయ్య వాళ్ళ ఇంట్లో చెట్టుకు కాసి పండింది, తింటున్నాం ఇప్పుడు.
దాన్ని ఉడకబెడతావా అయితే?
బాబాయ్ నీకు.
నువ్వు
బాగుంటా.
ఓకే.
ఉడుకుతుంది అది కూడా.
ఇది కానీ కట్ చేయ, అది కానీ లావుగా ఉంది అది.
చిక్కబడిందంటే మనకి
లావుందా?
కరెక్ట్గా రావాలా, సమానంగా, ఎక్కువగా కాకూడదు తక్కువగా కాకూడదమ్మా. అమ్మకి పోనా
అమ్మకి.
పులుసు వెళ్తా ఉంది ఫ్రెండ్స్, ఇప్పుడే పడాలి కండ చేప ముక్కలు. ఇప్పుడు చేప ముక్కలు ఉడికిందాక ఉడికించేసుకుందాం.
కొద్దిసేపు నుంచి అప్పుడు
ఓకే వదినా, ఫ్రై అయిపోయిందా?
ఇంకా లేదు సుకుమార్, అన్నానికి పెట్టినాను ఒక పక్క.
ఓకే ఓకే.
ఇది హాట్ వాటర్ కదా ఇక్కడ, అది చల్లగా చేస్తామని తీస్తా ఉన్నాను.
అది ఆ బావిలో నీళ్ళు తోడి మళ్ళీ
ఆ బావిలో నీళ్ళు మోటార్ ఉంటుంది, ట్యాంక్ అంతా క్లీన్గా కడిగిపిస్తాము.
ఓకే
దాన్ని ఇట్లా ఉడికి బాగా కాచి బాగా ఇట్లా బాయిల్ అవ్వాలి వాటర్.
మళ్ళీ కాచి చల్లార్చుకుని తాగితే మంచిది. అదే అదే అదే.
తర్వాత ఇట్లా చల్లార్చుకొని తాగేది. దానివల్ల కొంచెం హీట్గా ఉంది కదా, దాన్ని కొంచెం కోల్డ్ చేస్తామని దాంట్లో పెట్టేసి పొగలు పొగలుగా వస్తుంది.
ఓకే ఓకే వదిన, తినమ్మా, రామాఫలం బాగుంటుంది.
నాలుగు స్టవ్లు మిగిలితే
ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా?
బాగుందా?
అయిపోయింది.
విత్తనాలు పడేసాను.
ఉమ్.
అమ్మాయి.
ఫైనల్గా కొత్తిమీర అయితే వేస్తుంది. ఇప్పుడు ఆ టమోటా ఎర్రగడ్డ అదంతా దీనికి.
రొయ్యల్లోకి బావా
ఓకే, ఇప్పుడు
ఇప్పుడు కూడా వేసేస్తా.
ఇప్పుడేనా?
ఇప్పుడు ఈ పొడి కూడా వేసేసుకుందాం.
ఓకే.
ఇప్పుడు వేసేసిన తర్వాత గడ్డి తీసుకొని కలుపుకోకుండా మసేలు మసేలకి ఇలా పట్టేసుకొని ఇలా పట్టుకొని ఇలా తిప్పుకోవాలి. ఇంకాస్త చిక్కబడిందా ఉడికించుకోవాలి.
నెక్స్ట్ రొయ్యలు ఇప్పుడు వదిలి కదా. నువ్వేం రౌండ్లు వేసావమ్మా? రెండు రెండు రౌండ్లు వేసావా ఇప్పుడు అక్క?
వెనకాల పట్టుకున్నా.
ఆహా. ఇంక చాలేమ్మా తను. గబక్కన పంచర్లు అవుతాయి బండి, పంచర్ అవుతుంది గబక్కన. సాయంత్రం వెళ్దులేమ్మా. ఏ చేత గమ్ముండు.
అయ్యో పైపు పచ్చడి అయిపోయింది. రాత్రి తీసుకుపోతాడు నన్ను తీసుకుపోయాడు. నేను వెనకాల పట్టుకున్నా, అప్పుడు భయం.
ఏంటి? వస్తాను వస్తాను. ఉడికిందా లేదా అన్నం చూడ. ఉడికిందా? వస్తాను నేను.
నేను డాడీని భుజం మీద పట్టుకోవాలి.